చిన్ని సీరియల్లో రాబోయే ట్విస్ట్ ఎలా ఉండబోతుందంటే, మహి చిన్నిలు ఇద్దరూ కలిసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారు. మహికి ఏంటి అంటే బాగా మూఢనమ్మకాలు నమ్మే వ్యక్తిలాగా అనిపిస్తాడు అనమాట. ఈరోజు నా రాశి ఫలాల్లో ఎలా ఉందంటే ఒక స్పెషల్ పర్సన్ని కలుస్తాను అన్నట్టు ఉంది, ఎందుకైనా మంచిది నేను ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాను, అక్కడ నాకేమైనా నా చిన్ని గురించి ఏమన్నా ఆచూకీ తెలుస్తుందేమో కనుక్కుంటానన్నట్టు సడన్గా నిర్ణయం తీసుకుని వెళ్ళిపోతాడు గుడికి. ఇక ఈ చిన్ని కూడా ఏంటి, ఈ చిన్నప్పుడు మహి ఇచ్చాడు కదా ఒక గిఫ్ట్, ఆ గిఫ్ట్ని తీసుకొని ఏమో ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాము, అక్కడ పూజారి వల్ల ఏమన్నా ఈ లోహిత కానీ చందు కానీ మహి ఎక్కడున్నారో తెలుసుకోవచ్చు అని అయితే వెళ్తారనమాట. అయితే వెళ్ళే దారిలో ఈ లోహిత ఏం చేస్తుందంటే చిన్ని మీద కుట్ర చేస్తుంది, అలాగే నాగవల్లి కూడా కుట్ర చేస్తుంది, ఏదో ఒక రకంగా దెబ్బతీయాలని అయితే అనుకుంటారు. ఇక ఈ లోహిత రౌడీని పెట్టి ఇంకా చిన్నిని ఏదో ఒకటి చేయించాలనుకుంటుంది. లోహిత క్యారెక్టర్ చూస్తుంటే అసలు ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట. ఉండేదేమో మిడిల్ క్లాసు, వాళ్ళ అన్నయ్య ఏమో డబ్బులు కట్టడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటాడు. కానీ ఈ అమ్మాయి బిల్డప్స్ కానీ ఈ అమ్మాయి బిహేవియర్ కానీ ఎలా ఉంటుంది అంటే ఇక డబ్బున్న వాళ్ళ అమ్మాయి లాగనమాట. కార్ డ్రైవింగ్ కానీ రౌడీలతో మాట్లాడడం, రౌడీలతో సెటిల్మెంట్ చేసి వాళ్ళని చంపు వీళ్ళని చంపు, కాళ్ళు ఇరగొట్టి అట్ట ఇటు చేస్తూ ఉంటుంది అనమాట. అయితే చిన్ని వెళ్తుంది, అలాగే మహి కూడా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ చిన్ని మాట్లాడి వచ్చేస్తుంది పూజారితో, ఆ తర్వాత మహి వెళ్తాడు. అయితే ఇప్పుడే బాబు మీ గురించి అడిగింది చిన్నీనే వచ్చి అడిగింది అని చెప్పగానే ఒకసారిగా షాక్ అయిపోతాడు. ఇక అయ్యో అట్టయితే చిన్ని ఉందని అయితే అర్థమైందని అయితే అనుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి వస్తూ ఉంటే బాలరాజుని చూడడం జరుగుతుందన్నమాట. ఈ మహి చూసి గుర్తుపట్టేస్తాడు. మామూలుగా అయితే చిన్ని చూసినా కూడా గుర్తుపడుతుంది, ఆ బాంబ్ బ్లాస్ట్ వల్ల కొంచెం ఫేస్ కొంచెం చేంజ్ అయినట్టు అనిపించినట్టు చూపిస్తారు. ఇక మహి గుర్తుపట్టేసి అంకుల్ మీరు చిన్ని వాళ్ళ ఫాదర్ కదా, చిన్ని ఎక్కడుంది ఏంటి అనేది అడుగుతూ ఉంటాడనమాట. అంటే ఈరోజు నా రాశిఫలంలో ఒక స్పెషల్ పర్సన్ కలుస్తానని చెప్పాను కలుస్తానని చెప్పాను కదా, అది ఈ అంకులే, ఈ అంకుల్ ద్వారానే నేను చిన్ని గురించి తెలుసుకోవచ్చని అయితే అనుకుంటాడు. అయితే చిన్ని గురించి నాకు కూడా తెలియదు అన్నట్టు మాట్లాడతాడు. చిన్ని వాళ్ళు చనిపోయారు, కావేరి చనిపోయింది అన్న విషయం చెప్పడనమాట. అంటే తిన తినకు తెలిసింది కూడా ఆ విషయం ఒకటే కాబట్టి. అయితే మహికి బాలరాజ్కి దేవాకి మధ్య ఉన్న గొడవ తెలియదు కాబట్టి అంకుల్ మీరు చాలా రోజులు కనిపించారు, మీరైతే రావాలి, మా ఇంటికి వెళ్ళాలి, డాడీ మిమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని అయితే అని దేవాని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలని అనుకుంటాడు అనమాట. మహి మహి చెప్తాడు నేను పలానా అన్నట్టుగా. అప్పుడు ఇక బాలరాజు నాకు కావాల్సింది కూడా అదే, దేవుడు ఈ రూపంలో నాకు ఇలాంటి అవకాశం ఇస్తాడు అనుకోలేదు అని చెప్పని దేవాని కలవడం కోసము, దేవా మీరు పగ తీర్చుకోవడం కోసం అన్నట్టుగా బాలరాజు మహితో కలిసి దేవా దగ్గరికి వెళ్ళడం అయితే జరుగుతుంది. అదే పెద్ద ట్విస్ట్.